Hello guys, welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ టమాటో curry. ఒకసారి ఇలా చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కడుపు నిండా తినేస్తారు. Okay, let's get into the video. ముందుగా కాకరకాయలను ఇలా నిలువుగా కట్ చేసుకొని అందులో ఉప్పు కలుపుకొని చేతితో ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేస్తే అందులో ఉన్న చేదు పోతుంది. తర్వాత వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బ్యాండి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకోవాలి. జీరా వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వాసన పచ్చి వాసన పోయిన తర్వాత అందులో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో పక్కకు పెట్టుకున్న కాకరకాయ వక్కలు వేసుకోవాలి. కాకరకాయ వక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఓ 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. కాకరకాయ వక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. ఇక్కడ నేను 4 పెద్ద సైజు టమాటోస్ కట్ చేసుకున్నాను. టమాటోస్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. టమాటోస్ కూడా ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అందులో కారం వేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్పూన్స్ వేసాను కారం. అలాగే 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూసారుగా ఆయిల్ పైకి తేలి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడికినప్పుడు కర్రీని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా ఎలా ఉందో, సాఫ్ట్గా ఉడికిపోయి. అంతండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. గుమగుమలాడే కాకరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. Okay friends, thanks for watching. Please subscribe to my channel. Please like, share. Thank you friends.